లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Siraj, Sameer ఏర్పాటు చేసిన అహీం గ్రూప్ లక్ష్యమేంటి? ఈ ముఠా ఎక్కడెక్కడ రెక్కీ నిర్వహించింది? వీరికి సౌదీ నుంచి ఫండింగ్ ఎలా జరిగింది? మూడో రోజు విచారణలో ఏ ఏ విషయాలను అధికారులు రాబట్టారు?
విజయనగరం పేలుళ్ల కుట్ర కేసు నిందితుల మూడో రోజు విచారణలో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. సిరాజ్, సమీర్ వాంగ్మూలాన్ని ఢిల్లీ ఎన్ఐఏ అధికారులు నమోదు చేశారు. పేలుళ్ల కోసం సిరాజ్, సమీర్ హైదరాబాద్, విజయనగరం, ఢిల్లీ, బెంగళూరు, ముంబైలో రెక్కీ నిర్వహించినట్లు తేలింది. విశాఖకు చెందిన రిటైర్డ్ రెవెన్యూ అధికారి పాత్రపై అధికారులు ఆరా తీశారు. తెలంగాణ, ఏపీ, కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన పన్నెండు మంది ఓ గ్రూప్గా ఉన్నట్లు గుర్తించారు. సౌదీ హ్యాండ్లర్ నుంచి అందిన నిధులపై కూడా ఎన్ఐఏ అధికారులు కూపీలాగినట్లు సమాచారం. ఉగ్రవాద విదేశీ లింకులు, పేలుళ్ల కుట్ర, ఆర్థిక వ్యవహారాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. సోషల్ మీడియా ఖాతాలు, అహీం సంస్థ మూలాలు, విదేశీ కాల్స్పై ఆరా తీశారు. ఈ కేసులో ఇప్పటి వరకు మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రధాన నిందితుడు సిరాజ్, సమీర్ మరో నలుగురితో కలిసి సోషల్ మీడియాలో ఒక రహస్య గ్రూప్ను ఏర్పాటు చేసుకుని చాటింగ్ చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. వీరిద్దరూ కలిసి అల్ హింద్ ఇత్తేహాదుల్ ముస్లిమీన్ అనే సంస్థను స్థాపించినట్లు తెలుస్తోంది. ఈ ఆరుగురు యువకులు మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన వారిగా పోలీసులు తేల్చారు. రిమాండ్ రిపోర్టులో ఈ విషయాలను పొందుపరిచారు పోలీసులు. అహీం సభ్యులు మూడు రోజుల పాటు హైదరాబాద్లో రహస్యంగా సమావేశమైనట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. సౌదీ అరేబియా నుంచి ఐసిస్ హ్యాండ్లర్లు ఇచ్చే ఆదేశాలను ఎలా అమలు చేయాలి అనే దానిపై ఈ ముఠా చర్చలు జరిపినట్లు పోలీసులు తెలిపారు. సమీర్, సిరాజ్లు ఆన్లైన్లో పేలుడు పదార్థాలను ఆర్డర్ చేసినట్లు గుర్తించారు పోలీసులు. అంతేకాదు, యూట్యూబ్లో బాంబుల తయారీ విధానాన్ని కూడా పరిశీలించినట్లు నిర్ధారించారు. సౌదీ నుంచి బాంబులు తయారు చేయాలని సిరాజ్, సమీర్లకు వాటిని ఎక్కడ పెట్టాలి అనేది గుర్తించాలని మిగిలిన నలుగురికి ఆదేశాలు వచ్చాయి. అయితే అరెస్ట్ సమయంలో సిరాజ్ వద్ద భారీగా పేలుడు పదార్థాలు లభ్యమైనట్లు పోలీసులు తెలిపారు.